రష్యా రాజధాని మాస్కోలో జరిగిన ఉగ్రదాడి ప్రపంచం ఉలిక్కిపడేలా చేసింది. ఇస్లామిక్ తీవ్రవాద సంస్థ ఐసిస్ కే టెర్రరిస్టులు ఈ దాడికి పాల్పడ్డారు. ఈ నరమేధంలో అరవై మందికి పైగా మరణించారు. వందలాది మంది గాయపడ్డారు. మృతుల సంఖ్య ఇంకా పెరుగుతోంది. రష్యాలో ఈ స్థాయి దాడి జరగటం గత ఇరవై ఏళ్లలో ఇదే మొదలు. దాడిని అతి సమీపంలో చూపించే వీడియోలు వెలుగులోకి వచ్చాయి. ప్రస్తుతం టెర్రరిస్టులు వేట కొనసాగుతోంది. అనుమానితుల చిత్రాలను రష్యా ఇప్పటికే విడుదల చేసింది. ఇక ఈ దాడి వెనుక కారణాలను చూస్తే కొంతకాలంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ పట్ల ఐసిస్ కే తీవ్ర ఆగ్రహంగా ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మాస్కోలోని మ్యూజిక్ కన్సర్టుపై భీకర ఉగ్రదాడికి పాల్పడినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మిడిల్ ఈస్ట్ దేశాలు, మరీ ముఖ్యంగా సిరియాలో పుతిన్ చేస్తున్న సైనిక జోక్యమే ప్రస్తుత దాడికి కారణం కావచ్చు. సిరియా అధ్యక్షుడు బషర్ అసాద్ ప్రభుత్వానికి మద్దతుగా పుతిన్ రష్యన్ దళాలను సిరియాకు పంపించారు. ఈ క్రమంలోనే సిరియా గడ్డపై ఐసిస్ సహా ఇతర ఉగ్రవాద గ్రూపులను అణిచివేయడమే లక్ష్యంగా పుతిన్ ఈ చర్యలు తీసుకున్నారు. అంతేకాకుండా ముస్లింలను అణిచివేసే దేశంగా రష్యాను ఐసిస్ కే చూస్తోందనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇదే రష్యాపై ఐసిస్ కే దాడి చేయడానికి మరో కారణమని నిపుణులు పేర్కొంటున్నారు. మరోవైపు ఐసిస్ కే టాప్ కమాండర్లలో ఆసియా నుంచి వచ్చిన ఉగ్రవాదులు కూడా ఉన్నారు. వీరు కూడా రష్యాకు వ్యతిరేకంగా పోరాడనున్నారు. ఇవన్నీ కలిపి రష్యా గడ్డపై ఇలాంటి ఉగ్రదాడులు చేయటానికి ఐసిస్ కేకు ఆజ్యం పోస్తున్నాయి.